జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. అడియన్ రామానుజదాస్ ఎంబెరుమాన్ తిరువడిగళే శరణం, ఆచార్య తిరువడిగళే శరణం. మీ అందరికీ కూడా ఈ సంవత్సరం నుంచి సాధ్యమైనంత మట్టికి డెలివరీ ముహూర్తాలు పెట్టడం మానేద్దాం అనేసి అనుకుంటున్నానండి. అది ఎందుకు ఏంటి అన్నది నేను మీకు చెప్తాను. అలాగే ఫిబ్రవరి 10, 11 తారీఖుల్లో 2024 ఫిబ్రవరి 10, 11 తారీఖుల్లో నేను హైదరాబాద్లో ఉంటాను. మీకు ఎవరికైనా సరే డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలి అనుకుంటే తీసుకోండి. అలాగే మీకు ఏలూరులో కూడా నేను అందుబాటులో ఉంటాను. ఫోన్ అపాయింట్మెంట్ల ద్వారా కూడా అందుబాటులో ఉంటాను. అలాగే మీకు వచ్చేటప్పటికి ఇంట్లో పూజ చేసుకుంటానికి సంబంధించి, అలాగే నాలుగు గురించి కనుక మీకు కావాలి అని అనుకుంటే కనుక పూజ ఐటమ్స్ వాళ్ళు కనుక ఫోన్ చేసినట్టయితే వాళ్ళు మీకు ఇస్తారు. దేనికి సంబంధించినవి అయినా సరే వీళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి చక్కగా తీసుకోండి. పూజకు సంబంధించి మంచి ప్రొడక్ట్స్ ఇస్తున్నారు కాబట్టి చక్కగా తీసుకుని చక్కగా పూజ చేసుకుని ప్రశాంతంగా భగవంతుడిని ఆరాధించుకుంటారని కోరుకుంటూ, ఎందుకు మీరు ముహూర్తాలు డెలివరీ ముహూర్తాలు పెట్టనంటున్నారమ్మా అనేసి అని అనుకోవచ్చు. ఎందుకంటే అన్ని ముహూర్తాలు ఒక ఎత్తు అండి, కానీ డెలివరీ ముహూర్తం అనేది ఒక ఎత్తు. డెలివరీ ముహూర్తం అంటే భగవంతుడు ఇప్పుడు సపోజ్ ఒక ముహూర్తం పెట్టానే అనుకోండి, ఆ ముహూర్తంలో మేము మాకు ఆపరేషన్ చేయించుకున్నాం, నేనే కాదు చాలామంది ముహూర్తాలు పెడుతున్నారు కదా. ఇప్పుడు పెడితే కనుక మేము ఆపరేషన్ చేయించుకున్నామమ్మా ఫలానా ముహూర్తంలో బాబో పాప పుట్టారనేసి అంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే, మనం ముహూర్తం పెట్టుకుని మనం ఆపరేషన్ చేయించుకున్నాము, నాకు ఆ రోజున బిడ్డ పుట్టారు అన్నది కాదు. ఆ బిడ్డ భూమి మీదకి రావటానికి భగవంతుడు నిర్ణయించిన డేటు టైము కాబట్టి ఆ బిడ్డ నేను ముహూర్తం పెట్టినా ఇంకొకడు ముహూర్తం పెట్టినా భూమి మీదకి రావడం అనేది జరుగుతుంది. ఓకే, అయితే ఇక్కడ విషయం ఏంటి అని అంటే, ముహూర్తము అనేది గౌరవించడం ఒక ఎత్తు, కానీ గౌరవించడం విడిగా ఉన్న ఆటలకి డెలివరీ ముహూర్తాన్ని గౌరవించడం అనేది చాలా చాలా ఇది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, మొన్న డిసెంబర్కి వచ్చేటప్పటికి నాకు అంటే డిసెంబర్లో చాలా మంచి ముహూర్తాలు ఉన్నాయి. దేనికైనా సరే ఆ ముహూర్తాలు చాలా మట్టుకి పురుళ్ళకి నేను పెట్టాను. పెట్టిన తర్వాత చక్కటి సంతానాన్ని పొందారు భగవంతుడి దయ వల్ల. అలాగే నవంబర్లో అరాకొర అంటే డేట్లు లేవు నాకు, మంచి ముహూర్తాలు లేవు, కానీ అరాకొర ఇద్దరికో ఎవరికో పెట్టాను, అవి మంచి ముహూర్తాలే పెట్టాను, వాళ్ళు భగవంతుడి దయ వల్ల బాగున్నారు. అయితే ఇక్కడ నేను చెప్పాల్సి వచ్చేది ఏంటి అంటే, డెలివరీ అనేది భగవంతుడు నిర్ణయించేది, మనది కాదు కదా. అయితే ఇక్కడ నేను ముహూర్తం పెట్టిన తర్వాత వాళ్ళకి నొప్పులు వస్తున్నా కూడా, అంటే 2 రోజుల ముందు నొప్పులు వస్తున్నా కూడా, లేదు అమ్మ పెట్టిన ముహూర్తానికి బిడ్డ భూమి మీదకి వస్తే బాగుంటుందంట కదా, ఇలా చెబుతున్నారు కదా అనేసి వీళ్ళు కొంచెం ఆగడం అనేది జరిగింది. అలా ఆగటం వలన ఏమవుతుంది అని అంటే చాలా చాలా అనర్థాలు జరుగుతాయి. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే తల్లికి కానీ బిడ్డకి కానీ ముప్పులు రావచ్చు, చెప్పలేము. మామూలు ముహూర్తాలు అనుకోండి పర్వాలేదు, కానీ ఇవి ఇంత ఇదైనా ఇదిలో వాళ్ళు నా మీద నమ్మకము, ముహూర్తం మీద నమ్మకము, ఆ బిడ్డ మీద ప్రేమతోటి వీళ్ళు ఆగటం వల్ల కొంచెం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్ళకి. నిజంగా భగవంతుడు వాళ్ళ అందుండి, నా అందుండి వాళ్ళు క్షేమంగా పురుడు పోసుకున్నారు, పిల్లలు మగపిల్లలు పుట్టారు. అయితే ఈ విషయం నేను ఎందుకు చెబుతున్నాను అంటే కొన్ని కొన్నిటి దగ్గర మాత్రం ఎక్కువ శాతం ముహూర్తాన్ని పాటించండి, ముహూర్తాన్ని గౌరవించండి. ముహూర్తం అన్నది ఒక రకంగా చెప్పాలంటే సాక్షాత్తు భగవంతుడే ఆ శక్తిని మనకి ఇస్తాడు, భగవంతుడి శక్తే అక్కడికి వస్తుంది. అలాగనేసి మన టైం బాగోక ఆ బిడ్డ పుట్టే యోగం ఆ టైంకి లేక ముందు నొప్పులు వచ్చేస్తే హాస్పిటల్కి వెళ్ళాలి. వెళ్ళలేదనుకోండి, వెళ్ళకపోవడం వల్ల మొన్న డిసెంబర్లో ఇద్దరు కొంచెం ఇబ్బంది పడడం అనేది జరిగింది. అది విని నేను వాళ్ళకి జాతకం చెప్పి వాళ్ళకి నాకు చెబుతుంటే నాకు చాలా భయం వేసిందండి. ఎందుకని అంటే భగవంతుడు నిజంగా వాళ్ళ అందుండి నా అందు కూడా ఉన్నాడు కాబట్టి తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. లేకపోతే ఏదైనా జరిగితే నేను జీవితాంతం నేను బాధపడటంతో పాటు వాళ్ళు బాధపడతారు కదా. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు ఒక్కటి గుర్తుంచుకోండి, నా చేత అన్ని ముహూర్తాలు ఒక ఎత్తు, డెలివరీ ముహూర్తం అనేది ఒక ఎత్తు. డెలివరీకి నేను ముహూర్తం పెట్టాను అనుకోండి, ఒకవేళ ఇన్ కేస్ మీకు ముందు ఏ నొప్పి కిందో ఎలాగో ఇది కింద ఉందనుకోండి, మీరు హాస్పిటల్కి నేను వెళ్తానమ్మా నాకు పర్వాలేదు, ఇది నేను అడిగే పెడతానండి. ఇప్పుడు ఎవరికైనా ముహూర్తం పెట్టను, పెట్టకూడదని అనుకుంటున్నాను, కాదు కూడదు పెట్టమంటే నేను ఈ విషయం చెప్పి అప్పుడు నేను అమ్మ మీకు ఒకవేళ ముందు గనక నొప్పులు గనక వస్తున్నాయి నేను హాస్పిటల్కి వెళ్ళిపోతానమ్మా, నీ ముహూర్తాన్ని నేను అంత పట్టించుకోను అని గనక నాకు 1కి 4 సార్లు చెబితే నేను ముహూర్తం పెడతాను. లేదా భగవంతుడి దయ వల్ల ఆ ముహూర్తం వరకు భగవంతుడు ఏ ఆటంకం రాకుండా ఏ నొప్పి రాకుండా ఉండి ఆ ముహూర్తానికి బిడ్డను భూమి మీదకి వచ్చే అదృష్టం ఉంటే మరీ మంచిది. ఈ నిర్ణయం నేను ఎందుకు తీసుకున్నాను అంటే నాకు 2023 డిసెంబర్లో వీళ్ళకి అపాయింట్మెంట్ నేను ఆ బిడ్డలకు చూస్తుంటే నాకు అసలు చాలా చాలా బాధ అనిపించి ఒక రకంగా చెప్పాలంటే నిజంగా నాకు నేను ఏడ్చేశాను అనమాట. ఎందు గురించి అని అంటే ఏది జరగలేదు కాబట్టి, జరిగితే ఆ తల్లిదండ్రులు లేదంటే ఎంత బాధపడతారు, ఆ బాధని అసలు తట్టుకుంటాం వర్ణనాతీతం. అందు గురించి నేను చెప్తున్నాను. కాబట్టి అన్ని ముహూర్తాలు ఒక ఎత్తు, పురుటి ముహూర్తం మాత్రం ఒక ఎత్తు. కాబట్టి మీరు ఎవరైనా సరే పురుడికి ముహూర్తం పెట్టించుకోవాలి అని అంటే నేను పెట్టిన ముహూర్తానికి ముందు గనక ఏదైనా నొప్పులు గట్ట వచ్చి హాస్పిటల్కి వెళ్తామమ్మా అంటే పెడతాను. ఇది మీకు ఓపెన్గా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను నేను. లేదు అని అనుకుంటే మాత్రం నేను పెట్టను. ఎందుకనంటే ఎవరైనా సరే ప్రాణాలు ముఖ్యం. ప్రాణం ఇప్పుడు ఈ శరీరం ఉన్నప్పుడే కదండి మనం భగవంతుడిని ఆరాధించుకుంటాము, బిడ్డలతోటి భర్తతోటి మనం ఆనందాన్ని పొందుతాము. ఇదే లేనప్పుడు లేదంటే ఇదే ఇబ్బందులు పాలైనప్పుడు మనం ఏం చేయగలుగుతాం? అందు గురించి మీకు నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా ఒక్కసారి కొంచెం నన్ను గమనించండి. ఒకటి, బాగా హెల్త్ ప్రాబ్లం వచ్చిందండి, ఏ కడుపులో నొప్పో విపరీతంగా వచ్చేస్తుంది. అది 24 గంటల నొప్పో లేకపోతే మామూలు గుండె నొప్పో లేకపోతే గుండె నొప్పో తెలియదు కదా. ఆ రోజు మంగళవారమో శనివారమో అమావాస్యో అష్టమో ద్వాదశో నవమో ఇవి అవ్వచ్చు. అయినప్పుడు మనం హాస్పిటల్కి వెళ్తాం మానేస్తామా? మానకూడదు. ఇప్పుడు అంతా ఎందుకు, మొన్న మా మనవరాలకి ఈ సైడ్ నొప్పి వస్తుందమ్మా అమ్మమ్మ అనేసి అంది. అనేటప్పటికి సరే అయితే అనేసి తెల్లారితే మంగళవారం, సరే మంగళవారం అయినా సరే హాస్పిటల్కి తీసుకెళ్ళు. ఆ పాపకి లేదు ఈవేళ మంగళవారం నేను తీసుకెళ్ళను, మంగళవారం మారు కోరుకుంటుంది, బుధవారం దాకా ఆగుదామంటే ఆ చిన్న బిడ్డ నొప్పికి ఎంతనే తట్టుకుంటుంది? అది ఆలోచించండి మీరు. కాబట్టి వెళ్ళారనుకోండి, వెళ్ళినంత మాత్రాన్ని భగవంతుడిని తలుచుకుంటూ భగవంతుడి నామాన్ని తలుచుకుంటూ మీరు అడుగు బయట పెట్టుకుని వెళ్ళండి హాస్పిటల్కి, సరిపోతుంది కదా. అంతేగాని కొన్ని కొన్ని మరీ ఇదిగా ఆలోచించకండి. ఆ ఆలోచించటం వల్ల మనం ఎక్కువ శాతం నష్టాల్లోకి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సుఖంగా సంతోషంగా ఉండాలి, ఆనందంగా గడపాలి అని అంటే ముహూర్తం హెల్ప్ చేస్తుంది. కానీ ఆ ముహూర్తాన్ని ఎలా పట్టుకోవాలి అన్నది ఎప్పుడెప్పుడు పర్టిక్యులర్గా ముహూర్తం కోసమే కూర్చోవాలన్నది ఆలోచించుకోండి, ఓకేనా? సరే, ప్రతి ఒక్కళ్ళు, ఎందుకనంటే చాలా బాధపడ్డాను. బాధ అంటే ఒక రకమైన బాధ కదండి నిజంగా. నేను ఆ షాకులోంచి తేరుకుంటానికి 3 రోజులు పట్టింది. ఏదైనా జరిగితే ఏదైనా జరిగితే అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్ అనేసేసి. కాబట్టి ఏమైనా సరే ఈ విషయం మీ అందరికీ నేను చెప్పాలి అనేసి ఆల్రెడీ ఈ వీడియో కనుక చూస్తే చూసిన వాళ్ళు అంటే మొన్న డెలివరీ అయిన ఆ బిడ్డల తల్లిదండ్రులకి ఈ విషయం తెలుస్తుంది. సరే, తెలిసిన వాళ్ళకి ఏహో ఎంత బాధపడ్డాదా అమ్మ అన్న సంగతి కూడా తెలుస్తుంది. ఇంకొకళ్ళు ఈ బాధ పడకూడదు కాబట్టి నేను చెప్తున్నాను. సరే, ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.